మీ N M L news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. N T R Bharosa pension పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే గొండు శంకర్ కిడ్నీ బాధితులకి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. సోమవారం గారా మండలం శ్రీకూర్మం పంచాయతీ సెగిడిపేటలో కిడ్నీ డయాలసిస్తో బాధపడుతున్న సోపేటి చక్రధర్రావుకి పదివేల రూపాయలు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని ఎమ్మెల్యే శంకర్ అందజేశారు. గత ప్రభుత్వం కిడ్నీ బాధితులకి ఐదు వేల పెన్షన్ ఇచ్చేది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకి మరో ఐదు వేలు పెంచి కిడ్నీ బాధితులకి పదివేల పెన్షన్ చేసిందని గుర్తు చేశారు. చక్రధర్రావు కుటుంబం కేవలం టైలరింగ్ మీద ఆధారపడి జీవనోపాధి సాగిస్తున్నారని, వీరికి ఇద్దరు కుమార్తెలు, పెద్ద కుమార్తె డిగ్రీ పట్టభద్రులు, కుటుంబ జీవనోపాధికి పెద్ద కుమార్తెకు ఉద్యోగ అవకాశం కల్పించేందుకు కూడా కృషి చేస్తామని పేర్కొన్నారు. కిడ్నీ వ్యాధితో మరింత ఆర్థిక ఇబ్బందులో ఉన్న తరుణంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఎంతో ఉపయోగంగా ఉంటుందని ముఖ్యమంత్రి చంద్రబాబుకు లబ్ధిదారులు చక్రధర్రావు కుటుంబం కృతజ్ఞతలు తెలిపింది. ప్రతి నెల ఒకటవ తేదీన ఇంటి వద్దనే పెన్షన్ అందజేయడం లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేశారు. శ్రీకూర్మం పంచాయతీ కూటమి నాయకులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గంలో సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని ఈరోజు ఈ నియోజకవర్గంలో ఒకటవ తారీఖు డిసెంబర్న మొదలు పెట్టడం జరిగింది. పొద్దున్నే ఫస్ట్ కృష్ణపేటలో రూరల్ మండలంలో ఇచ్చి తర్వాత గార మండలం రూరల్ మండలం రాగోలు పంచాయతీ బావాజీపేటలో ఇవ్వడం అయింది. తర్వాత శ్రీకాకుళం టౌన్లో కూడా గౌరవ కలెక్టర్ గారు స్వప్నిల్ గారితో పాటుగా అక్కడ కొత్త పెన్షన్స్ కొన్ని వచ్చాయి. వాళ్ళకి విడో పెన్షన్స్ అక్కడ బాకర్ సాహెబ్పేట గొంటు వీధి ఆ ప్రాంతంలో ఇవ్వడం అయింది. ఆ తర్వాత ఇక్కడ ఈరోజు ఈ కిడ్నీ ప్రాబ్లం వచ్చి డయాలసిస్లో ఉన్న పేషెంట్కి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎలక్షన్ ముందే మనకి అనౌన్స్ చేశారు, గత ప్రభుత్వంలో ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు ఆ ఐదు వేల రూపాయలకి ఇంకా ఐదు వేల రూపాయలు జోడించి సోపేట సోపేటి చక్రధర్రావు అన్ని సిగిడిపేట శ్రీకూర్మ పంచాయతీ అతనికి ఈరోజు పదివేల రూపాయలు ఈరోజు ప్రభుత్వం మంజూరు చేసి గౌరవ ముఖ్యమంత్రి వారు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకోవడం జరిగింది. ఈయన ఒక సామాన్యమైన కుటుంబం, ఈయనకి ఇద్దరు కూతుర్లు, ఇద్దరు చదువుకుంటున్నారు. ఈయన టైలరింగ్ పని చేసుకునే జీవనం గడుపుతున్న పరిస్థితిలో పూర్తిగా పని చేయలేని పరిస్థితి. సో దానికి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఇచ్చిన పదివేలు వాళ్ళకి ఎంతో సహకారం ఉంటుంది. సో అలాగే వారి పిల్లలకు కూడా ఉద్యోగం ఏదైనా ఇద్దాం, డిగ్రీ ఒక అమ్మాయి పాస్ అయింది కనుక అమ్మాయికి డిగ్రీ బేస్ మీద జాబ్ కోసం కూడా ఏదైనా ఇవ్వడానికి కోసం నేను ప్రయత్నం చేస్తాను. అంటే ఈ ప్రాబ్లమ్స్తో పాటు వాళ్ళకి ధైర్యం నింపి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, అసలు ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది, దీన్ని ఎలాగ ఎదుర్కొంటున్నారు, వాళ్ళ పిల్లల స్థితిగతులు కనుక్కొని వారికి భరోసా ఇవ్వమని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం అనుసారం ఈరోజు ఇక్కడ మాట్లాడితే అమ్మాయి ఒక అమ్మాయికి ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ ఉందని కూడా మా దృష్టికి వచ్చింది. తప్పకుండా ఈ విషయం తీసుకెళ్తాం. ఇంకా ఎవరైతే భర్తలకి పెన్షన్ వచ్చి భర్త చనిపోయారో వాళ్ళ భార్యలకి నెల రోజులు కాకముందే ఇరవై నాలుగు రోజుల్లో కూడా ఒక ఆవిడికి గొంటు వీధిలో రావడం జరిగింది. అలా చాలామందికి ఈసారి ఈ కిడ్నీ పేషెంట్స్ డయాలసిస్ వాళ్ళకి పదివేలు, అలాగే విడో పెన్షన్స్కి నాలుగు వేల రూపాయలు భర్తది వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం చాలా
సార్, వీళ్ళ అమ్మగారికే సేమ్ ఇచ్చాం సార్.
దీనికి అయింది.
లాస్ట్ మంత్ వీళ్ళ అమ్మగారికే ఇచ్చాం, వీళ్ళ నాన్నగారు.
వీళ్ళ మదర్కి కూడా వాళ్ళ నాన్నగారు చనిపోతే మన ప్రభుత్వంలోనే ఇవ్వడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున ముసలి వాళ్ళు కానీ ఎంతోమంది చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఒకటో తారీఖు అయ్యేసరికి ఇంటి వద్దకే వెళ్ళి నాలుగు వేల రూపాయలు చేతిలో పెడితే ప్రతి ఒక్క వృద్ధాప్యులు కానీ విడో పెన్షనర్స్ కానీ చాలా ఎంతో అలా ఆనంద బాష్పాలు కూడా వచ్చి కొంతమంది దగ్గర ఏడ్చిన పరిస్థితి. ఇంకా విషయం ఏంటంటే ఇలాంటి కిడ్నీ పేషెంట్స్కి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు అలాగే ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ చేసినా వాళ్ళకి గత ప్రభుత్వం ఐదు వేలు ఇస్తే మనం ఇప్పుడు పదివేలు ఇచ్చాము. అలాగే కిడ్నీ డయాలసిస్ వాళ్ళకి ఇచ్చాము. బెడ్ రిడన్ వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు కానీ. అలాగే ముఖ్యంగా వికలాంగులు వికలాంగులు మెంటల్లీ డిజార్డర్ కానీ అంగవైకల్యం ఉన్నోళ్ళకి మూడు వేల రూపాయలు పెన్షన్ ఆరు వేల రూపాయలు ఇవ్వడం అనేది చాలా బృహత్తరమైనటువంటి పథకం. దానివల్ల ఎంతోమంది వికలాంగులు ఈ వేళకి కూడా ఆనందంగా జీవనం గడుపుతున్నారంటే దానికి కారణం ఈవేళ ఆరు వేల రూపాయలు ఇచ్చినందువల్ల ఇంటి దగ్గర కూడా వాళ్ళ పైన కేరింగ్ కూడా బాగా పెరిగింది. వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఒక ఇద్దరు రిక్షా కార్మికులు హస్బెండ్ అండ్ వైఫ్ ఒక చిన్న పిల్లని తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో ఆమెని దత్తత తీసుకున్నారు. కానీ ఆమె వికలాంగురాలు, దురదృష్టవశాత్తు ఆమె వికలాంగురాలు అయింది. అయినా ఈ వేళకి అమ్మాయికి ఇరవై ఐదు సంవత్సరాలు, వికలాంగులు అయినప్పటికి కూడా వాళ్ళని ఆ అమ్మాయిని ఇప్పటికే వాళ్ళు పెంచారు. ఇప్పుడు ఆరు వేల రూపాయలు మనం ఇచ్చాము. ఆ పాప కానీ ఆ తల్లిదండ్రులు కానీ ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. గౌరవ కలెక్టర్ గారు వాళ్ళకి సన్మానం కూడా చేయడం జరిగింది పేరెంట్స్కి. అంటే వికలాంగురాలని కూడా చూడకుండా అమ్మాయిని ఇప్పుడు కూడా వాళ్ళు దత్తత తీసుకొని పెంచుతున్నారు అదే వాత్సల్యంతో అది. సో ఇలాంటి విషయాలన్నీ మాకు క్షేత్రస్థాయిలో మా దృష్టికి వస్తున్నాయి. ఇంకా కొన్ని కొంతమంది వృద్ధాప్యులకు కానీ, అలాగే వికలాంగులకు కానీ, విడోస్కి కానీ, ఒంటరి మహిళలకు కానీ పెన్షన్లు రావాల్సి ఉంది. అందరూ పెద్ద ఎత్తున వినతులు మాకు విన్నవించుకోవడం జరుగుతుంది. తప్పకుండా వాటిపైన కూడా మేము దృష్టి పెట్టి రానున్న రోజుల్లో ప్రభుత్వం ఇమ్మీడియట్గా శాంక్షన్ ఇచ్చిన వెంటనే అందరికీ అందించే ఏర్పాటు మేము తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం.